ప్రకృతి విపత్తు కాలంలో, తుఫాన్ల సృష్టించే బీభత్స కాలంలో ఏదైతే పంట నష్టం, ఆస్తి నష్టం, ప్రజా నష్టం, ప్రాణ నష్టం జరుగుతున్న సందర్భంలో ఒక వితరణగా సినీ ప్రముఖులు ఇచ్చే నష్టపరిహారాన్ని కానీ విరాళాలను కానీ ఆ విరాళాల పట్ల పవన్ కళ్యాణ్ స్పందించారు. సినిమా యాక్టర్స్ చేసేదంతా కూడా ఒక హడావుడే కనిపిస్తుంది, వీళ్ళ దగ్గర పెద్దగా డబ్బులు కూడా ఉండకపోవచ్చు, ఉన్నంతలో హెల్ప్ చేస్తారు అనే అంశాన్ని ఇక ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఇక అంతేకాకుండా జగన్మోహన్ దగ్గర ఉన్నన్ని లక్ష కోట్లు సినిమా యాక్టర్స్ దగ్గర ఉండవు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న లక్ష కోట్లలో ఎంతో కొంత సాయం చేయాలి ఇటు వరద బాధితులకే అనే అంశాన్ని చెప్పడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఉన్న డబ్బులని సినిమా యాక్టర్స్ దగ్గర ఉన్న డబ్బులని ముడిపెడుతూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. జగన్ దగ్గర ఉన్న లక్ష కోట్లలో ఎంతో కొంత వరద బాధితులకి వరద బాధితులకు ఇవ్వాలి అనే ఒక డిమాండ్ కూడా ఆయన తెర మీదకి తెస్తున్నారు. ఇక సినిమా యాక్టర్స్ ఏముంది, వాళ్ళ దగ్గర సినిమాలు ఆడితే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళ డబ్బులుంటే దేనికో దానికి వాళ్ళు ఇలాంటి విపత్కర సమయాల్లో ఆ పేదలకి పంచిపెడుతుంటారు, అది పెద్ద మ్యాటర్ కాదు, అది హడావుడి ఎక్కువగా ఉంటుంది, క్షేత్రస్థాయిలో సహాయం తక్కువగా ఉంటుంది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా జగన్ లాంటి రాజకీయ నాయకుల దగ్గర కోట్ల కోట్లు డబ్బులు ఉంటాయి, అవన్నీ కూడా ఇలాంటి సమయాల్లో నిరుపేదలకు అందించాలి, బాధితులకు అందించాలి అనే ఒక డిమాండ్ కూడా పవన్ కళ్యాణ్ తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి మీద ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది, సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి అనే అంశాన్ని పవన్ కళ్యాణ్ గతంలో చెప్పారు. ఇప్పుడు కూడా మళ్ళీ వరద బాధితుల సహాయం విషయానికి వచ్చేవరకు ఈ మాట కూడా ఆయన ప్రస్తావించారు. ఇక సినిమా యాక్టర్స్ దగ్గర ఉన్న డబ్బులు తాత్కాలికం, హడావుడి ఎక్కువ అనే అంశాన్ని చెప్తూనే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న లక్ష కోట్లని ఇప్పుడున్న విపత్కర కాలంలో పేద ప్రజలకు పంచాలి అనే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. దీని పట్ల వైసీపీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.